ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, శ్రమలోయలు ఎన్నో ఎదురు వచ్చిన, కష్టాల ఊబిలో కూరుకున్నను, నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. నన్ను లేవనెత్తును, నన్ను బలపరచును, నాకు శక్తినిచ్చి నడిపించును. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
జీవనావలో తుఫాను చెలరేగిన, ఆత్మీయ జీవితంలో అలలు ఎగిసిన, జీవనావలో తుఫాను చెలరేగిన, ఆత్మీయ జీవితంలో అలలు ఎగిసిన, నాకు తోడయుండును, నన్ను దరి చేర్చును, చుక్కాని దారి చూపును. నాకు తోడయుండును, నన్ను నడిపించును, చుక్కాని దారి చూపును. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోటయు నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
ప్రియులారా, ప్రభు పేరిట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పద్దెనిమిదవ వచన ప్రారంభం. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. చెబుతారా రెండో భాగం? వారిని స్వస్థపరచుదును, వారిని నడిపించుదును. మంచిదండి ప్రియులారా, ఈవేళ మన యొక్క వాక్యాంశము స్వస్థపరచు దేవుడు. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఒకవేళ ఎవరైనా బలహీనులయ్యి ఉంటే, అనారోగ్యముతో ఉంటే, బెడ్ రిడెన్గా ఉంటే, ఇక మీకు ఏ వైద్యము లేదని ఎవరైనా చెబితే, ఇక మరణమే శరణ్యము అని నిరాశ నిస్పృహలో ఉంటే, ప్రభు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
ఏమని వాగ్దానం చేస్తున్నాడు చెప్పండి? నిన్ను స్వస్థపరచు దేవుడను. ఎవరిని స్వస్థపరుస్తాడు? ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే అటువంటి పరిస్థితుల నుండి మన దేవుడట స్వస్థపరుస్తారని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి. డాక్టర్ ట్రీట్స్ గాడ్ హీల్స్ అనే మాట వింటూ ఉంటాం. అంటే దైవ చిత్తం. కానీ ప్రభు ఈ ఉదయకాలము ఆయన సూటిగా మనతో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను నేను స్వస్థపరుస్తాను. ఎంత గొప్ప విషయం అండి. ఎంత సంతోషాన్ని కలుగు చేస్తూ ఉన్నది. మెడిసిన్ వాడుతూ ఉంటాం, మానేస్తే రిపీట్ అవుతూ ఉంటాయి కొన్ని. మందులు వాడుతూ ఉంటాం, కొన్ని పరిస్థితుల్లో ఎక్కడ ప్రారంభించామో అక్కడే ఉంటూ ఉంటాం. మంచిదండి. మందులు వాడేమండి, కాస్ట్లీ మెడిసిన్స్ అండి, ఎక్కడెక్కడికి వెళ్ళామండి, తగ్గిపోయింది. Thank God. ఈ ఉదయకాలం దేవుని యొక్క నామాన్ని బట్టి నేనంటాను, నీ మందులను బట్టి తగ్గింది కాదు, కానీ నీ మందులను ఆయన ఆశీర్వదించి నిన్ను స్వస్థపరిచాడు. ఆయన నోటి మాట చేత స్వస్థత, ఆయన వేసుకున్న వస్త్రపు చెంగులో స్వస్థత, ఆయన కంటి దృష్టిలో స్వస్థత, చివరకు ఆయన నోటి ఉమ్మిలో కూడా స్వస్థత. ఎంత గొప్ప దేవుడండి. దేవుని యొక్క వాక్యం అంటూ ఉన్నది, క్రైస్తవ జీవితంలో మన దేవుడు స్వస్థపరుస్తాడనే నమ్మిక విశ్వాసము కావాలి. ప్రభు అనేకమైన ప్రదేశాల్లో అనేక మందితో అంటాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి బిడ్డలను దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రియులారా. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అని దేవుని యొక్క వాక్యం. హిజ్కియాకు కబురు వచ్చేసింది, సదరేసుకో. అక్కడ జరిగిన సంఘటన మీకు అందరికీ తెలుసు. తిరిగి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని ముప్పై నాలుగు సంవత్సరాల క్రిందట వన్ ఇయర్ లాంగ్ సిక్ అయి నేను చనిపోవలసినటువంటి వ్యక్తిని తిరిగి ఈ వేళ వరకు, అనగా ప్రస్తుతం నేను బ్రతికినటువంటి సమయం సిక్ అయినప్పుడు నుండి ఈ వేళ వరకు ముప్పై నాలుగు సంవత్సరాలు ఆరోగ్యవంతంగా నన్ను పరిచర్యలో భార్య బిడ్డలతో కూడా ఆయన బలమైన సాధనంగా వాడుకుంటున్నాడు. దేవునికి వందనాలు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ఎవరు నిన్ను స్వస్థపరుస్తారు? ఆలోచన చేద్దాం. చిన్న ఉదాహరణ, కరోనా సమయంలో ఎక్కడో ఆనందయ్య గారు మందిస్తే బ్రతుకుతున్నాడని. మంచిది. మా బంధువు యవనస్తుడిని తీసుకుని వెళ్ళారు, మందు వేశారు, హోప్లెస్. దేవుని యొక్క చిత్తము లేకపోతే ఎన్ని వేసినప్పటికీ కూడా దానివల్ల ప్రయోజనము లేదు ప్రియులారా. కానీ ఈవేళ ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తానని. ఎవరు అని ఆలోచన చేస్తే వైద్యులకు వైద్యుడు, పరమ వైద్యుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనే ఒక ప్రశ్న. అనేక మందిని చనిపోయినటువంటి వారు తల్లితోకుమి అని చెప్పి పిలిచినప్పుడు చిన్నదాన లెమ్ము అన్నప్పుడు లేచినట్లుగా చూస్తాం. యాయిరు కుమార్తె, నాయను విధవరాలు యొక్క కుమారుడు, చివరకు మన అందరికీ కూడా బాగుగా ఎరిగినటువంటి లాజరు నాలుగవ దినాన్న సమాధి దగ్గరికి వెళ్ళి పిలిచినప్పుడు లేచినటువంటి వ్యక్తి. టైటిల్ మరలా జ్ఞాపకం చేసుకుంది. ఇన్న మాటలు మాట్లాడుకునే మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే నిన్ను నన్ను స్వస్థపరచు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయములో ఇరవై ఆరవ వచనములో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఆయన నోటి మాట సెలవిస్తే ఆ మాట నెరవేరాలి ప్రియులారా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు కదలలేక అక్కడే కూర్చున్నటువంటి వ్యక్తి బెతస్తా దగ్గర ఆయన వెళ్ళి, నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అయితే లే, నీ పరుపు ఎత్తుకుని నువ్వు వెళ్ళు, నీ మంచం ఎత్తుకుని నువ్వు వెళ్ళు.
పన్నెండు సంవత్సరాలు రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ, ప్రభు నన్ను ముట్టకరలే, నేను ప్రభు యొక్క వస్త్రాలు ముట్టితే నేను స్వస్థత పొందుతాను విశ్వాసం. ఆమె భయపడుతూ భయపడుతూ యేసయ్య వస్త్రాలు ముట్టింది. అనేక వేల మందితో ఆయన వెళుతూ ఉంటుండగా ఆయన ఆగిపోయి అంటాడు, ఎవరు నన్ను ముట్టింది? లోకములో ఎరగనటువంటి వారికి it's a foolish question. ఇంతమంది తన మీద తాకుతూ ఉన్నారు, మీద పడుతూ ఉన్నారు, అందరితో కలిసి వెలిస్తే ఇంకా ఈ ప్రత్యేకించి ఎవరు ముట్టుకోవాలనే ప్రశ్న వస్తుంది. కానీ ప్రభు రీజన్ చెప్తున్నాడు, ఏంటో తెలుసా? నన్ను ముట్టుకున్నారు అని చెప్పటానికి కలిగినటువంటి పర్టికులర్ రీజన్ ఏంటంటే, నాలో నుండి ప్రభావము వెడలిపోయింది. ఆయనలో ఉన్న ప్రభావం ఎక్కడికి వెడలిపోయింది? ఏ స్త్రీ అయితే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావముతో బాధపడుతున్నదో, కుమిలిపోతూ ఉన్నదో, ఆ స్త్రీ తన విశ్వాసము ద్వారా క్రీస్తు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టినప్పుడు తనలో ప్రభావము స్త్రీలోనికి వెళ్ళినప్పుడు ఆ శక్తి చేత రక్తధారలు కట్టారు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలపు ఆరాధనలో కృంగి ఉన్నావా? కృప చూపించే దేవుడు, భయపడవలసిన అవసరత లేదు. లేవనెత్తే దేవుడు, నడిపించే దేవుడు, నిన్ను మరల పూర్వపు స్థితిలో జ్ఞాపకం చేసుకుని పూర్వపు ఆరోగ్యాన్ని బలాన్నిచ్చే దేవుడు. అట్టి రీతిలో ఆయన ఇచ్చే స్వస్థతను మనం పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నువ్వు స్వస్థపరిచే దేవుడవు. మరణపు గోతు నుండి నన్ను కూడా స్వస్థపరిచి లేవనెత్తావు. నేను సజీవ సాక్షి. ఈ ఉదయకాలం ఎవరైతే ప్రభా అలాగున తండ్రి నాయన స్వస్థత కొరకు నాయన విరిగి నలిగిన మనస్సుతో ప్రార్థిస్తున్నారు, వారిని స్వస్థపరచండి, రక్షణలో నడిపించండి, కుటుంబాలలో క్షేమం విస్తరింపచేయండి, సమాధానము కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్.